హాయ్ గాయ్స్, నేను మీ సతీష్. నన్ను నమ్మి కాకినాడ నుండి కొక్కులగడ్డ లోకేష్ అన్నయ్య గారు అయితే నాకు ఆర్డర్ చెప్పారు. అవి ఏం చేపలు అంటే ఎల్లిఫిన్ 3 కేజీలు అడిగారు, అలాగే కొమ్ముకోనం మొక్క 5 కేజీలు అడిగారు. లోకేష్ అన్నయ్య గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు సారీ అన్నయ్య. ఎందుకు సారీ చెప్తున్నానంటే అన్నయ్య, మీరు 1 వీక్ నుండి నాకు కాల్ చేస్తున్నారు, చేపలు ప్యాక్ చేసి పంపించమని అడిగారు. అన్నయ్య, నా పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల నేను పంపించలేకపోయాను. అన్నయ్య, మీకోసం వేరే వాళ్ళతో ప్యాక్ చేసి కూడా పంపిస్తాను అన్నాను. అలా వద్దని అన్నారు మీరు. నేను దగ్గరుండి ప్యాక్ చేస్తేనే తీసుకుంటానన్నారు. ఇన్ని రోజులు వెయిట్ చేసినందుకు thanks అన్నయ్య. అన్నయ్య, నీ కోసమైతే ఫ్రెష్ టోనా ఫిష్ అలాగే కొమ్ముకోనం రెడ్ పీస్ పంపిస్తున్నాను అన్నయ్య.
మరి అలాగే. లేదు లేదు లేదు.
అన్నయ్య, నా కోసం ఇంత ఆలోచించిన మీకు నేను కూడా మీకోసం ఎంతో కొంత ఆలోచించాలి కదా. లోకేష్ అన్నయ్య గారు, మీరు టోనా ఫిష్ 3 కేజీలు అడిగారు, అలాగే కొమ్ముకోనం 5 కేజీలు అడిగారు. అన్నయ్య, మీ మీద ఉన్న అభిమానంతో టోనా ఫిష్ 4 కేజీలు వేశాను, కొమ్ముకోనం 7 కేజీలు వేశాను. అన్నయ్య, మీ దీవెనలు ఈ తమ్ముడి మీద ఎప్పుడూ ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు ఇచ్చిన ఆర్డర్లు వెంట వెంటనే ప్యాక్ చేసి పంపిస్తాను అన్నయ్య. నెక్స్ట్ టైం ఇలాంటి మిస్టేక్స్ ఏం లేకుండా చూసుకుంటాను అన్నయ్య. Thank you Lokesh bro. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీకు కూడా రొయ్యలు చేపలు కావాలనుకుంటే డిస్ప్లేలో కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఒకవేళ నేను కాల్ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్లో చాట్ చేయండి. ప్రతి మెసేజ్కి నేను రిప్లై ఇస్తా.
கயிறு பவர்.
இழுக்கும்போதே தோல்.
அந்த கயிறு மட்டும்
ఈ అవకాశం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తెలుగు రెండు రాష్ట్రాల వాళ్ళకు మాత్రమే డెలివరీ చేస్తాము. మరి ఇంకెందుకు ఆలోచించడం, వెంటనే నాకు కాల్ చేసి మీకు ఏం కావాలో ఆర్డర్ చేసుకోండి. పక్కగా క్వాలిటీ ఉన్న చేపలను అయితే నేను మీకు పంపిస్తాను. అలాగే క్వాలిటీ నా ప్రాధాన్యత. నేను నెంబర్ 1 క్వాలిటీని మెయింటెనెన్స్ చేస్తాను. మీరు ఒకటి అడిగితే వాళ్ళు ఇంకొకటి ప్యాక్ చేస్తుంటారు. అలా మోసం చేయడం నా చేత కాదు. 100% జెన్యున్ గా చేస్తాను. నేను చాలా వీడియోస్ చూశాను. టైగర్ ప్రాన్స్ అడిగిన వాళ్ళకి ఫ్లవర్ ప్రాన్స్ ఇస్తున్నారు. అలాగే టోనా ఫిష్ అడిగిన వాళ్ళకి వైట్ సోర్లు అలాగే నార్మల్ సోర్లు ఇస్తున్నారు. వాటిని టోనా ఫిష్ అని నమ్మిస్తున్నారు మిమ్మల్ని. వాళ్ళ ఛానల్ పేర్లు చెప్పి వాళ్ళ కెరీర్ నాశనం చేయాలనుకోవట్లేదు నేను. ఇప్పటికైనా మీరు మారి 100% జెన్యున్ గా చేస్తారని అనుకుంటున్నాను. బ్రదర్స్, మోసం చేసిన డబ్బులు ఎన్ని రోజులు ఉండిపోవు, అదొకటి మీరు ఆలోచించుకోండి. ఈ వీడియో చూసి మీరు మారుతారని అనుకుంటున్నాను. లేకపోతే మీ ఛానల్ నేమ్స్ బయట పెడతా, జాగ్రత్త.